హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, పిల్లలు స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. స్కూల్స్ స్టార్ట్ అయితే పేరెంట్స్కి పెద్ద పని ఏంటంటే బుక్స్కి అట్టలు వేయడం అండి. చిన్న చిన్న టిప్స్తో బుక్స్ కవర్ అయితే చాలా ఈజీగా వేసేయచ్చు. ఎన్ని బుక్స్ ఉన్నా పర్వాలేదండి, 1 అవర్లో వేసేసుకోవచ్చు. చాలామంది ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్క బుక్కి ఒక్కొక్కసారి వేస్తూ ఉంటారు. అలా అయితే అసలు మనకి విసుగు వస్తుంది, మన పని కూడా అవ్వదు. అందుకే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం బుక్స్కి కరెక్ట్గా సరిపోయేటట్టు ఇలా సెట్ చేసుకొని, మనం ఏ బుక్ కవర్ అయితే తీసుకున్నామో ఆ బుక్ కవర్ని ఈ విధంగా సెట్ చేసుకొని ప్రతి ఒక్క బుక్కి కట్ చేసుకోవాలండి. ఒక్కో బుక్కి ఒక్కోసారి కట్ చేసుకోకుండా అన్ని బుక్స్కి ఒకేసారి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బుక్ కవర్ వేసేటప్పుడు కొంచెం ఈ విధంగా ఉండేటట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ పేపర్ అయితే ఉంచాల్సిన అవసరం లేదు. మనం ఇలా చాక్తో అంటే చాలండి, ఈజీగా కట్ అయిపోతుంది. మీరు సిజర్తో కట్ చేస్తే అంత స్ట్రైట్గా రాదు, మళ్ళీ టైం వేస్ట్. ఇలా చాక్తో 2 టైమ్స్ అంటే చాలండి, ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా బుక్స్ అన్నింటికి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం కట్ చేసుకున్న బుక్స్ అన్ని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క బుక్ తీసుకొని ఈ విధంగా ఫ్రంట్కి ఈ విధంగా అయితే పెట్టి ఒక పిన్ అయితే వేసుకోవాలండి. ముందుంది కదా, ఇలా పేపర్ని ఫోల్డ్ చేసి గట్టిగా ప్రెస్ చేసి ఒక పిన్ అయితే వేసుకోవాలి రెండు వైపులా. ఈ సైడ్స్కి అలానే వదిలేయండి. ఈ విధంగా 2 పిన్స్ వేసుకుంటే సరిపోతుంది. ముందుకో పిన్ను వెనక్కో పిన్ను వేసి ఈ బుక్స్ కూడా పక్కన పెట్టుకోవాలండి. చూడండి, సేమ్ ఇలానే అన్ని బుక్స్కి పిన్స్ కొట్టేసి పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి, మేమైతే అన్ని బుక్స్కి ఫ్రంట్కి పిన్నులు కొట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. అన్ని బుక్స్ ఒకేసారి వేసుకోవడం వల్ల మనకి ఈజీగా అనిపిస్తుందండి. ఒక్కో బుక్కి వేస్తూ ఉంటే కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఈసారి మీరు అట్లు వేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఫ్రంట్కి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్కి బ్యాక్కి నేను వీడియోలో చూపించినట్టు అయితే కట్ చేసుకోవాలి. చూసుకోండి, బుక్ కట్ అయిపోతుంది, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు ఈ చిన్న పేపర్ ఉంది కదా, ఇది లోపలికైతే ఫోల్డ్ చేయాలండి. లోపలికి ఫోల్డ్ చేసి ఈ పైన ఉన్న పేపర్ని ఈ విధంగా స్టిఫ్గా పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని 2 పిన్స్ అయితే కొట్టుకోవాలి. చాలామంది బుక్స్కి ఎక్కువ పిన్లు కొట్టేస్తూ ఉంటారు, అలా అయితే బుక్ పాడైపోతుంది. 1 ఇయర్ మొత్తం ఉండాలి కదా, పిల్లల దగ్గర అసలే ఉండవు. అందుకే ఈ విధంగా ఒక సైడ్ 5 ఒక సైడ్ 5 వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ పేపర్ లోపల ఫోల్డ్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది బుక్ అయితే. బుక్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేసుకోవచ్చు, ఇంకో విధంగా కూడా వేసుకోవచ్చు. అది లాస్ట్లో చూపించా చూడండి.
ఈ స్టెప్కి ఏంటంటే మనం ఒకవైపు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ కట్ చేయకుండా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్కో పిన్ను బ్యాక్కో పిన్ను కొట్టుకుంటే సరిపోతుంది. ఈ స్టెప్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా వేసేయచ్చు. ఈ విధంగా కూడా ఎన్ని బుక్స్ కన్నా ఈజీగా అట్లయితే వేసేయచ్చండి. మీరు ఏ విధంగా వేస్తారో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఇంకా సగం బుక్స్కి అయితే వేసామండి. ఇంకా సగం బుక్స్ ఉన్నాయి వేయాలి. బుక్స్ కవర్ సరిపోలేదు, అందుకని వేయలేదు. నెక్స్ట్ డే వేసాం వీటికి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.